Welcome to Chandu YouTube channel. ఈరోజు మన ఛానల్లో G O number three గురించి ఈ కొన్ని ముఖ్యమైన విషయాలు చర్చించుకుందాం. ఇది మ్యాక్సిమం ట్రైబల్ ఏరియాస్లో ఎక్కువగా వర్తిస్తుంది. ఈ జీవో నెంబర్ త్రీ పది ఒకటి రెండు వేల సంవత్సరంలో ఈ జీవో నెంబర్ అనేది మన ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ ఇవ్వడం జరిగింది. ఇది ఇష్యూ చేసింది సోషల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ నుంచి ఈ జీవో నెంబర్ అయితే ఇష్యూ చేశారు. దీని లక్ష్యం ఏంటంటే గిరిజన ఉద్యోగం, విద్యా అవకాశాల్లో ఇతరులు ప్రవేశించ ప్రవేశించకుండా ఉండడానికి ఈ జీవో నెంబర్ త్రీ అనేది ఇష్యూ చేయడం జరిగింది. ఈ జీవో నెంబర్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే గిరిజన ప్రాంతంలో షెడ్యూల్ ఏరియాస్లోని విద్య, ఉద్యోగ అవకాశాలు గిరిజనులకు మాత్రమే ఇవ్వాలనేసి చెప్పడం జరిగింది. అంటే గిరిజనేతరులు అంటే నాన్ ట్రైబ్స్ అనేవాళ్ళు ఈ జీవో నెంబర్ త్రీ ప్రకారం ట్రైబల్ ఏరియాస్లో పనిచేయడానికి వీల్లేదు. అంటే వందకి వంద శాతం గిరిజనులకు మాత్రమే ఈ ఏరియాలో ఉద్యోగాలు కల్పన చేయాలని చెప్పేసి అప్పట్లో గవర్నమెంట్ ఈ జీవోని విడుదల చేసింది. గిరిజన నేతలు అంటే నాన్ ట్రైబ్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఈ ప్రాంతాల్లో శాశ్వతంగా నివాసం ఉండకూడదు. అంటే వాళ్ళకి శాశ్వత నివాస హక్కు అనేది ఉండదు. జీవో నెంబర్ త్రీ ఉన్నలో ఒక రూల్ ఏంటంటే నాన్ ట్రైబ్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఈ ప్రాంతంలోకి వచ్చి లేదంటే కొత్త సంస్థలు ఏమైనా చేసి వీళ్ళకి విరుద్ధంగా ఏ సంస్థ పనిచేయకూడదు. చట్టబద్ధత. ఈ G O number three Andhra Pradesh schedule areas regulation nineteen fifty nine ఒకటి బై చట్టం ప్రకారం అమలవుతుంది. ఇది గిరిజనులకు ప్రత్యేక హక్కులు, రిజర్వేషన్లు కల్పిస్తుంది. వారి భవిష్యత్తులను రక్షించడం లక్ష్యంగా రూపొందించబడింది. ఉండొచ్చు, వ్యాపారం అయితే వచ్చిన వాళ్ళు వ్యాపారం చేసుకొని వెళ్ళొచ్చు. కానీ ఇక్కడ స్థిర నివాసం కింద ఉండిపోయి మన పేర్లు చెప్పుకొని లేదంటే ఇంకేదైనా చేసుకొని వాళ్ళు ఇక్కడ కొనసాగడానికి వీల్లేదన్నమాట. ఇక్కడ పూర్తి హక్కు ఎవరైతే ఇక్కడ లోకల్లో నివసిస్తున్న గిరిజనులు ఉంటాడో వాడికే ఈ హక్కులన్నీ వర్తిస్తాయి. మరి ఎంప్లాయ్మెంట్ ఎంప్లాయ్మెంట్ విషయానికి వస్తే ఇక్కడ తీసిన మొత్తం ఏవైతే గవర్నమెంట్ నుంచి ఈ పోస్టులు అవి ఏ రకమైన ఉద్యోగాలైనా సరే వందకి వంద శాతం వందకి వంద శాతం మన గిరిజనులకే ఇవ్వాలని చెప్పేసి ఈ జీవో అప్పుడులో రెండు వేలలో పాస్ చేయడం జరిగింది. కాకపోతే ఇది కొన్నాళ్ళు కొన్ని కొన్ని కారణాల వల్ల ఈ జీవోని రద్దు చేశారు. నేను చెప్పిన సమాచారం మీకు నచ్చినట్టయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను కొంచెం ఎంకరేజ్ చేయండి. అలాగే ఒకటి బై డెబ్బై చట్టం కింద మనకి ఏ ఏ రూల్స్ వర్తిస్తాయి అవన్నీ చెప్పడానికి నేను ఇంకో వీడియో చేయాలనుకుంటున్నాను. అది మీరు ఇచ్చిన కామెంట్లు బట్టి నేను ముందుకు వెళ్ళాలనుకుంటున్నా.
ఒకవేళ నేను చెప్పింది తప్పు అయితే మీరు సరి చూసుకోండి. నాకు తెలిసినంత వరకు నేను చెప్పాను. ఇంకేమైనా కరెక్ట్ చేయాల్సి వస్తే కామెంట్స్ ద్వారా నాకు మీరు సజెషన్ ఇవ్వాలని నేను అనుకుంటున్నాను. అలాగే నా యూట్యూబ్ ఛానల్ని కూడా కొంచెం సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను కొంచెం ఎంకరేజ్ చేస్తారని కోరుకుంటున్నా. Thank you.